హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం రొయ్యలను అయితే తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే మన దగ్గర పెద్ద పెద్ద కోనం చేపల నుంచి చిన్న చిన్న కవ్వల వరకు, అలాగే ఎండబెట్టిన ప్రతి ఒక్క చేప దొరుకుతుంది. అలాగే సీజన్లో దొరికే మంచి మంచి చేపలు, మంచి ఫ్రెష్ సరుకు అయితే మీకు మా దగ్గర అయితే దొరుకుతుంది అనమాట. ఈరోజు మీకోసం రొయ్యలు అయితే తీసుకొచ్చాను. మీకు మార్కెట్లో ఇలాంటి రొయ్యలు అయితే మీకు ఎప్పుడు దొరకవు. ఆ చిన్న చిన్న రొయ్యలతో కంపేర్ చేస్తే ఇవి చాలా పెద్ద రొయ్యలు. ఈరోజు మీకు చూపిస్తాను చూడండి. ఈ రొయ్యలు వచ్చేసరికి ఈ రొయ్యలు ఉన్నాయి కదా, ఈ రొయ్యలు ఏంటంటే ఒక్కొక్కటి డెబ్బై గ్రామ్స్ డెబ్బై గ్రామ్స్ నుంచి తొంభై గ్రామ్స్ అయితే ఉంటాయి. వీటిని టైగర్ రొయ్యలు అయితే అంటారు అనమాట. ఇక్కడ మీరు చూసారు కదా, ఇవి మీకు మార్కెట్లో దొరకవు. ఇక్కడ మన దగ్గర ఏంటంటే పదిహేను కేజీల వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే మనకు మార్కెట్లో దొరికే రొయ్యలతో పోల్చుకుంటే ఇవి చాలా తక్కువ ధరకైతే మీకు నేను సేల్ చేయడానికి అయితే తీసుకొచ్చాను. ఇక్కడ మీరు కాస్ట్ ఎంత అనుకుంటున్నారేమో, మరి చీప్గా అయితే తీసుకొచ్చామన్నమాట. మన దగ్గర మార్కెట్లో వీటి రేట్ వచ్చేసరికి ఏడు వందల నుంచి సుమారు ఒక వెయ్యి రూపాయల దగ్గర అయితే మీకు అమ్ముతూ ఉంటారు. కానీ ఈరోజు మీకు నేను ఇచ్చే రేటు ఐదు వందల యాభైకి మాత్రమే ఇస్తున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు నాలుగు వందల ఎనభై రూపాయలకి అయితే ఇస్తాం. అలాగే డెబ్బై రూపాయలు డిస్కౌంట్ అయితే చేస్తామన్నమాట. మీకు కావాలంటే కామెంట్స్ కామెంట్ బాక్స్లో నెంబర్ అయితే పిన్ చేసి ఉంచుంటాను, మీరు ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. తెలుసు కదా మీకు ఎవరి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానో, మీకోసం అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు సీజన్లో దొరికే మంచి మంచి చేపల్ని, అలాగే ఫ్రెష్ చేపల్ని, అలాగే తక్కువ ధరకైతే మీకు మన ఛానల్లో దొరుకుతాయి. మీకు కావాలంటే, మీ శుభకార్యాలు కావాలన్నా, మీకు ఫంక్షన్స్కి వేటి కోసం కావాలన్నా, ఎంత వెయిట్లో కావాలన్నా మన దగ్గర సీజన్లో దొరికే ప్రతి చేప అయితే మీకు అందుబాటులో మీకు తీసు తీసుకో తీసుకొని వస్తాను. ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మీరు ఆన్ చేసి ఉంచుకుంటే నేను పెట్టి పెట్టగానే ఇలాంటి మంచి మంచి చేపల వీడియోస్ అయితే మీ దగ్గరికి వస్తుంటాయి. అలాగే ఫ్రెష్ చేపలను కొనుక్కొని తిన్నారు అన్న ఫీల్ అయితే ఖచ్చితంగా మీకు నేను కలిగిస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ మంచి చేపలతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడే కావాలంటే తెలుసు కదా, కామెంట్ చేయండి. ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.